నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ముక్కల చీరలు అండి. ముక్కల చీరల్లో డిజైనర్ ముక్కల చీరలు అనమాట. మనకి షిమ్మర్లోనే ఇలా గోల్డెన్ ప్రింట్ ఉంటుంది. ఓవరాల్గా సారీస్ అయితే చాలా బాగుంటాయి. 6+ ఉన్నాయండి, 6 మీటర్లు వస్తాయి మనకి, 2+4 వస్తుంది అనమాట. ఇంకోటి వచ్చేసి 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ పర్పస్ కూడా సపరేటే ఇస్తున్నారు. కొన్నిటికి బ్లౌజులు అంటే కొన్నిటికి 6 మీటర్స్ అంతే వచ్చాయి. 6 మీటర్స్ అని పర్ఫెక్ట్గా ఉంటుందని అనుకోండి, ఎందుకంటే కొన్నిటికి వచ్చాయి కొన్నిటికి రాలేదు. అది కూడా నేను క్లారిటీగా చెప్తున్నాను. మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. మీరు జాయిన్ చేయించుకున్న ఈవెన్ ఖచ్చితంగా కుచ్చులలోకి వెళ్ళిపోతుందండి. సింగిల్ శారీ కావాలి అంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. 2 కన్నా ఎన్ని ఎక్స్ట్రా తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. వీడియో అనేది కంప్లీట్గా చూసేసి ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. మనకి పాదరసం ప్రింట్స్ అండి ఇవన్నీ. పాదరసంలోనే గోల్డెన్ కలర్ ప్రింట్ అనమాట. ఓవరాల్గా చాలా బాగుంటుందండి. లాంగ్ ఫ్రాక్కి కానీ లెహెంగాకి కానీ క్రాప్ టాప్కి కానీ ఏదైనా డిజైన్ చేయించుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. 60 గ్రామ్స్ పైన మనకి డిజైన్ అనమాట. ఓవరాల్గా ఇది కూడా చాలా చాలా బాగుందండి. ఎక్కడన్నా ఏంటంటే కొంచెం బోర్డర్లోనే కొంచెం ఎక్కడన్నా కనిపించాయి కానీ రిమైనింగ్ సారీస్ అయితే చాలా బాగున్నాయండి. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. అండ్ సో బ్లూ కలర్ అండి, కట్ సారీ. ఇది కూడా ఓవరాల్గా ఇది కూడా చాలా బాగుంది. మనకంతా బోర్డర్ డిజైన్ గ్లిటరీ డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ సారీ అంతా కూడా ఇక్కడ ఇలా ఫ్లోరల్ డిజైన్ అనమాట. లిటిల్ బిట్ ఏంటంటే కలర్ డిఫరెన్స్లు వస్తున్నాయండి. కలర్ డిఫరెన్స్లు అంటే ఇన్ the sense ఏంటంటే ఇప్పుడు ఇది పింకిష్ రెడ్ అనమాట, మీకు కొంచెం రెడ్డిష్ కలర్లో కనిపిస్తుంది. అలా లిటిల్ బిట్ కలర్ డిఫరెన్స్లు అయితే వస్తున్నాయి. మీకు ఓకే అనుకుంటే బై చేసుకోండి. మేము ఎంత పిక్ ఇచ్చినా ఈ కలర్ ఇలానే కనిపిస్తుందండి. పిక్కి రియాలిటీకి వీడియోకి తేడా అయితే ఏమి కనిపించదు. బట్ రియల్గా చూడడానికి మాత్రం కొంచెం లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉంటుంది అనమాట. పర్పుల్ కలర్ అండి డిజైన్ అయితే ఇది కూడా బాగుంది ఓవరాల్గా. అండ్ ప్రైస్ చెప్పాను కదా, 299 రూపాయలు. ఒక చీర తీసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా, 2 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఈ వీడియో వరకు మాత్రమే. అలా అని ఈ వీడియోలో కాకుండా ఇంకో వీడియోలో తీసుకొని అది కూడా మీ ఛానలే కదండి అంటే నేనైతే ఏం చేయలేను. ఫ్రీ షిప్పింగ్ ఆఫర్స్ ఎలా ఉంటాయంటే క్లియరెన్స్ సేల్లో ఉంటాయి. దట్టు మనకి స్టాక్ అంతా మనము ఎక్కువ స్టాక్ ఉన్నప్పుడు, క్వాంటిటీ ఎక్కువ ఉన్నప్పుడు క్లియరెన్స్ సేల్ అనేది ఇస్తాము. అప్పుడు మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఆఫర్స్ వస్తాయి. ప్రతిసారి ప్రతి వీడియోకి ఫ్రీ షిప్పింగ్ ఆఫర్స్ అయితే రావు. అది కూడా ఏ వీడియో అయితే టర్మ్స్ అండ్ కండిషన్స్ చెప్తామో, ఏ వీడియో అయితే ఆ వీడియోలో 2 తీసుకుంటే మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. సింగిల్ శారీ తీసుకొని షిప్పింగ్ కావాలి కదండి, ఫ్రీ షిప్పింగ్ ఇవ్వచ్చు కదా అంటే నేనైతే ఏం చేయలేను. కంపల్సరిగా మీకు ఫ్రీ షిప్పింగ్ కావాలి అంటే ఈ వీడియో వరకు 2 సారీస్ కన్నా 2 సారీస్ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది, 3 తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. మీరు ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగే వస్తుంది. ఒకటి మాత్రం తీసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఓకేనా? స్నఫ్ కలర్, మెరూన్లో స్నఫ్ కలర్ డిజైన్ అయితే ఓవరాల్గా ఇది కూడా బాగుంది. అండ్ ఇందాక పర్పుల్ కలర్ డిజైన్ చూసాం కదా, దాంట్లోనే రత్నావళి గ్రీన్ అనమాట.
ఏ డిజైన్ కా డిజైన్ అండి, చాలా చాలా బాగున్నాయి. యాక్చువల్గా చెప్పాలంటే ఫుల్ సేల్ కూడా ఉంది ఐటము. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం వెంటనే అయితే బై చేసుకోండి. ఆల్రెడీ మనం షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు ఎల్డిహెచ్ వాళ్ళు చాలామంది కామెంట్స్లో పెట్టారు, ఓపెన్ వీడియో ఇవ్వరా మేడం అని. అందుకే ఓపెన్ వీడియో అయితే ఇస్తున్నాను. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది 60 గ్రామ్స్ మెటీరియల్ వస్తుంది. మనకి ఇలా లీఫ్ డిజైన్ వస్తుందండి, మైక్రో ప్రింటింగ్ వస్తుందన్నమాట. ప్రింట్ పోతుందా అని కూడా అడుగుతున్నారు. బండ కేసు బాతే గ్యారంటీ లేదు, కానీ నార్మల్ వాష్కి అయితే ప్రింట్ ఎక్కడికి పోదండి. ఎందుకంటే మన కస్టమర్లు ఆల్రెడీ డ్రెస్సులు కుట్టించుకొని కూడా రివ్యూస్ కూడా ఇచ్చారు. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు అసలు వర్రీస్ ఏం పెట్టుకోకుండా హ్యాపీగా డ్రెస్ తీసేసుకోవచ్చు. ఈవెన్ డ్రెస్సెస్కి బాగుంటుంది, శారీస్కి బాగుంటుంది, అన్నిటికీ సెట్ అయిద్ది. పర్టికులర్గా ఒకదానికని కాదు, అన్నిటికీ సెట్ అయిద్ది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఇదైతే డబల్ షేడ్ వచ్చిందండి. ఆ పీకాక్ బ్లూ కలర్కి ఇది వచ్చేసి మనకి కింద బ్లాక్ కలర్ అనమాట. మనకి సేమ్ యాజ్ యూజువల్ డిజైన్, పాదరసం డిజైన్. నెక్స్ట్ వన్ ఇది కూడా అంతే, డార్క్ బ్లూ కలర్ అండి. పీకాక్ బ్లూ కలర్లోనే డార్క్ షేడ్ అనమాట. అండ్ షిమ్మర్ డిజైన్ అయితే వస్తుంది అండ్ మైక్రో ప్రింటింగ్ డిజైన్. ఓవరాల్గా చాలా చాలా బాగుంది ఇది కూడా. ప్రైస్ చెప్పాను కదా, ఏదైనా 299 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. మనకి డిజైన్ అయితే చాలా బాగుంటుంది, ఫుల్ ట్రెండింగ్లో కూడా ఉంది. కట్ సారీ ముక్కల చీరలు, జాయింట్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది, మీరే జాయింట్ చేయించుకోవాలి. 6 మీటర్ల లెంత్ ఉంటుంది, 4+2. బ్లౌజ్ దీనిలో కావాలి అంటే తీసుకోవచ్చు, లేదు అంటే వేరే బ్లౌజ్ ఆప్షన్ అయినా తీసుకోవచ్చు కాంట్రాస్ట్ బ్లౌజ్లో. అండ్ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, 299 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ మంచి బ్లూ కలర్కి మైక్రో ప్రింట్ డిజైన్. ఓవరాల్గా ఇది కూడా బాగుందండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. కలర్ వచ్చేసి కృష్ణ బ్లూ అంటారు కదా, ఆ కలరు. అండ్ మైక్రో ప్రింటింగ్ అనమాట. మనకి ఇదంతా పాదరసం ప్రింట్. పోయేది అనేది అయితే ఈ పాటికి మనం ఇలా రబ్ చేస్తుంటే పోవాలండి, బట్ పోవట్లేదు. క్వాలిటీ అయితే చాలా బాగుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. And bottle green colour అయితే ఇది కూడా బాగుందండి. పాచి గ్రీన్, సారీ బాటిల్ గ్రీన్ కాదు. అండ్ బోర్డర్ స్టైల్ వచ్చిందనమాట, లీఫ్ డిజైన్. అండ్ ఇది బ్లూ కలర్ అండి, నావీ బ్లూ కలర్కి మనకి ఏంటంటే అంత గోల్డెన్ కలర్ బాగుంది ఇది కూడా. ప్రైస్ చెప్పాను కదా, ఏదైనా 299 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. అండ్ లెహేరియా ప్యాటర్న్ అండి, golden colour micro print leheriya pattern అయితే వస్తుంది. ఓవరాల్గా ఇది కూడా బాగుంది. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ అనమాట, మనకి లీఫ్ డిజైన్ బాగుంది. కలర్ అయితే చాలా చాలా బాగుంది, మంచి బాటిల్ గ్రీన్ అండి.
అండ్ నావీ బ్లూ కలర్లోనే ఇది ఒక సమ్ డిఫరెంట్ డిజైన్. ఏదైనా మీకు డ్రెస్సెస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అండ్ ఈవెన్ శారీస్కి కూడా సెట్ అవుతాయండి. క్వాలిటీ అయితే అంతా బాగుంది. మెటీరియల్ వచ్చేసి ఇవైతే జస్ట్ లైక్ చినాన్ టైప్ ఉందండి మెటీరియల్. మనకి 60 గ్రామ్స్ మోస్ట్లీ 99% కొంచెం మనకి షిఫాన్లోనే చినాన్ ఫీల్ ఒకటి అండ్ 60 గ్రామ్స్ ఒకటి, ఈ టూ ఫీల్సే వచ్చాయి. ప్యాటర్న్స్ డిఫరెంట్గా ఉన్నాయి, కంప్లీట్గా డిఫరెంట్ డిజైన్స్. ఎవరికి ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. ప్రైస్ చెప్పాను కదా, ఓన్లీ 299, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఈ 2 వీక్స్లోనే దగ్గర దగ్గర థర్డ్ టైం అండి ఐటెం తెప్పించడం. ఈ 2 వీక్స్లోనే దగ్గర దగ్గర థర్డ్ టైము మనం తెప్పించిన ప్రతిసారి కంప్లీట్గా బుకింగ్స్ అయితే అయిపోతున్నాయి. స్టాక్ అయితే ఇది ఆగడం లేదు. నీడ్ ఉంది అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే బై చేసేసుకోండి. అండ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, 299. చూసారు కదా, పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్కి మైక్రో ప్రింటింగ్ అనమాట. ఓవరాల్గా డిజైన్ అయితే బాగుంది ఇది కూడా. నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్లో వస్తుందండి, బాగుంది కలర్ అయితే. కింద వచ్చేసి ఇలా మైక్రో ప్రింట్ డిజైన్ అనమాట. డిజైన్ కూడా చాలా చాలా క్లాసీగా ఉందండి. అండ్ ఇది బాటిల్ గ్రీన్, ఓవరాల్గా ఇది కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ మంచి పర్పుల్ కలర్ బాగుంది చూడండి, నేరేడు కలర్, డార్క్ నేరేడు కలర్ అనమాట. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. దగ్గర దగ్గర 40 శారీస్ ఇస్తున్నాము. అన్ని ఫొటోస్ తీయాలి అంటే మేము కూడా తీయలేము, దయచేసి అందరూ అర్థం చేసుకోండి. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. 6 మీటర్ల లెంత్ వస్తాయి, 4+2 అనమాట. ఇది వచ్చేసి పాచి గ్రీన్ అండి. అన్నీ లిటిల్ బిట్ డిజైన్ డిఫరెన్స్ అండి. ఏది నచ్చితే అది మీరు డిజైన్ అనేది పర్ఫెక్ట్గా పడేటట్టు పిక్ అనేది తీసి పెట్టండి. అండ్ దీంట్లో కూడా మనకి కలర్స్ ఇచ్చాను కదా, బ్లాక్ ఒకటి ఇచ్చాను, పాచి గ్రీన్ ఒకటి ఇచ్చాను, అండ్ ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అనమాట. ఇది కూడా కలర్ బాగుందండి. That design కూడా వెరైటీగా ఉంది. స్కై బ్లూ అండి. నైట్ 11:30 అప్పుడు ఆల్రెడీ షార్ట్ పెట్టాము, దాంట్లోనే దగ్గర దగ్గర 8 శారీస్ అయితే బుక్ అయ్యాయి. రిమైనింగే నేను వీడియో ఇస్తున్నాను. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది కూడా చూడండి, బటర్ఫ్లై డిజైన్ అయితే వచ్చింది, కింద బోర్డర్ స్టైల్ అనమాట. శారీస్కి కూడా 100% యూజ్ అవుతాయండి, అండ్ డ్రెస్సెస్కి కూడా యూజ్ అవుతాయి. ఎలా కావాలి అంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ కొంచెం లిటిల్ బిట్ కలర్ డిఫరెన్స్ వచ్చిందండి ఇదైతే.
కొంచెం లిటిల్ బిట్ కలర్ డిఫరెన్స్ వచ్చింది. ఎలా వస్తే అలానే పంపించేస్తామండి, సేమ్ యాజ్ it ఈజ్గా. అండ్ ఇది వచ్చేసి కలంకారీ డిజైన్ అన్నమాట. ఓవరాల్గా బాగుందండి. ఇది కూడా సేమ్ అదే డిజైన్లో కలర్ ఆప్షన్. లాస్ట్ వన్ అండి, పాచి గ్రీన్. డిజైన్ కూడా మనకి ఏంటంటే సాటిన్ బోర్డర్స్, సాటిన్ లైన్స్ అయితే వచ్చేసి పైన వచ్చేసి మైక్రో ప్రింటింగ్ అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే మైక్రో ప్రింటింగ్ కాదు, అంత గ్లిటరీ డిజైన్ అండి. డిజైన్ అయితే చాలా క్లాసీగా ఉంది. ఊడిపోవడం కానీ రఫ్గా ఉండడం కానీ ఏమి ఉండదు. సారీ ఎన్ని రోజులు అయితే ఉంటుందో డిజైన్ కూడా అన్ని రోజులు ఉంటుంది. మనం బండకేసి బాతే గ్యారంటీ ఉండదు, కానీ నార్మల్ వాష్కి అయితే ఇలానే ఉంటుంది. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. చెప్పాను కదా, ముక్కల చీరలు జాయింట్ అనేది మీరే చేయించుకోవాలి. 4+2 కటింగ్ వస్తుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా. సింగిల్ శారీ అయితే 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఈరోజు కలెక్షన్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.